ధీరత పరుల నిందింపనేర్చితి గాని తిన్నగా నిన్ ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితి గాని నిన్ను సతతము ధ్యానింపనైతే. పొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతే. కౌతుకంబున పాతకము గడించి తిని గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతే. అవనిలో నేను జన్మించి ఫలము లేదు, సార్థకము కానరాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, గర్వముతో ఇతరులను నిందింపనేర్చితిని కాని మనస్ఫూర్తిగా నిన్ను పొగడనైతిని. పరస్త్రీలపై వ్యామోహము పెంచుకున్నాను కాని నిరతము నిన్ను ధ్యానింపనైతిని. ఇతరుల వ్యవహారములపై ఆసక్తి చూపితిని కాని నీ పుణ్యకథాశ్రవణంపై శ్రద్ధ చూపనైతిని. వేడుకతో పాపమును మూటగట్టుకున్నాను కాని ఎక్కువైన పుణ్యమును సంపాదించుకొననైతిని. ఈ భూమిపై పుట్టినందుకు కొంచెమైనను జీవిత సార్థకము కానరావట్లేదు తండ్రి. కరుణతో కరుణించు కరుణేశ్వర.